హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి ఇంకా తిరునాళ్ళకెళ్ళి, బలిమి తిరునాళ్ళకెళ్ళి కార్తీక్ అట్లాగే మా చిన్న మామయ్య అనమాట, లక్ష్మీ మామయ్య ఉయ్యూరు ఈరమ్మ తల్లి తిరునాళ్ళకి వెళ్ళి ఏమేమి తీసుకొచ్చారనేది. ఇంకా ఇక్కడైతే అమ్మ ములక్కాయలు అయితే పంపించారనమాట. ఇంకా నేను కూరగాయలన్నీ కలిపి కలగలుపు కూరలాగా ములక్కాయలు, వంకాయలు, క్యారెట్లు, ఇంక ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ కలిపి కూర అయితే చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి మేము శివరాత్రికి ఇట్లా టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్నాయి చూపిస్తున్నాను అనమాట. బుక్ అయితే ఒకటి తీసుకున్నానండి, ప్రకృతి నియమాలు అనేది మా బాబు చదువుతాడని చెప్పేసి. అంటే మనం చిన్న చిన్న జీవుల్ని హింసిస్తే మనకి ఎట్లాంటి కర్మ వస్తుంది తెలిసి తెలియక చేస్తాం కదా, వాటికి పరిహారాలు అవన్నీ వాటిలో ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ చిన్న సెంటు బాటిల్, ఇంకా ప్రసాదం కింద లడ్డూలు అయితే అవి తీసుకున్నాం. కృష్ణుడి చిన్న చిన్న ఫొటోస్ అయితే ఇచ్చారు. ఇంక ఇక్కడ మా లక్ష్మీ మామయ్య ఉయ్యూరు ఈరమ్మ తల్లి తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన బ్యాంగిల్స్ అనమాట. ఇవి చూయిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. ఇప్పుడు కార్తిక్ తీసుకొచ్చాడు కదా, వాటితో పాటు బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నాను నేను, చూడండి. ఇవైతే మామయ్య తీసుకొచ్చారనమాట. ఇవి నావి, అలాగే చెల్లి వచ్చేసి పింక్ కలర్ అనమాట, బాక్స్లో ఉన్నాయి చూసారా. చూపించేటప్పుడు బాగానే ఉన్నాయండి అవి, కొంచెం చెల్లిని అనమాట, ఇంకా అందుకని చెల్లికి పంపించలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి కార్తిక్ తీసుకొచ్చిన బ్యాంగిల్స్ అనమాట, అందరికీ తీసుకొచ్చాడు ఇవన్నీ కూడాను. కొన్ని వీటిలో కూడా చెల్లిపోయినవి ఉన్నాయన్నమాట, ప్యాకింగ్ చేసి ఉంటాయి కదా, వాటిలో కొంచెం మంచివి ఉన్నాయి. ఇవన్నీ గ్రేట్ చేసుకోవాలన్నమాట. అందరికీ తెచ్చాడు, భానుకి, మా చిన్ని అక్కకి, ఇంకా అట్లాగే అమ్మ పంపించిన ములక్కాయలు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇవి చెల్లి వాళ్ళకి ఇవ్వాల్సినవి అనమాట. ఇంకా కార్తిక్కి చెల్లి వాళ్ళకి వాడు తీసుకొచ్చిన బ్యాంగిల్స్, ఇంకా అట్లాగే ములక్కాయలు, ఇంకా చెట్లకు కోసిన కనకాంబరాలు ఉన్నాయన్నమాట, అవి ఇచ్చి పంపించాలి చెల్లికైతే. ఇంకా అక్కడ చెల్లి డైలీ పూజ చేసుకుంటారు కదా, వాళ్ళకి పువ్వులు అంతగా దొరకవు అనమాట, బయట తెచ్చుకోవాలి బయటకు వెళ్ళినప్పుడు. అంతగా బయటకు వెళ్ళదు మా చెల్లి. మా మరిది గారు తీసుకెళ్ళినప్పుడు వెళ్తుందనమాట. ఇంకా తనకు కావాల్సినవి ఏమన్నా ఉంటే వాళ్ళిద్దరు వెళ్ళి తెచ్చుకుంటారు. ఇంకా మన చెట్లకి ఎట్లాగో పువ్వులు ఉన్నాయి కదా, కనకాంబరాలు కోసి మా చిన్న చెల్లికి ఫోటోకి వేస్తుందని చెప్పేసి పంపించాను అనమాట. ఆల్రెడీ 2 రోజుల ముందే కోసాను కనకాంబరాలు, మళ్ళీ ఈ రోజు కార్తీక్ వెళ్ళేటప్పుడు ఏంటంటే కోసి పంపించాను అనమాట. ఈ వీడియో ఎలా ఉన్న అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank for watching. Bye bye.